క్రైస్తవ బిడ్డలు, దేవునిని ఆరాధించినటువంటి బిడ్డలు ఎలాంటి లక్షణాలు కలిగినటువంటి వారుగా ఉండాలో ముఖ్య భాగాలు మనకు చాలా స్పష్టంగా వివరించాయి. మానవులుగా మనం అనుకున్నదే దేవుడు మన నుండి ఆశిస్తున్నాడు అని అనుకుంటే అది పొరపాటు. దేవుడు క్రైస్తవ విశ్వాసులుగా మన నుండి ఏం ఆశిస్తున్నాడో అది కలిగి ఉండటము క్రైస్తవుని యొక్క గొప్ప లక్షణం అని పాఠ్య భాగాలు మనకు వివరిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. వేషధారణ అనేది దేవునికి చాలా అయిష్టమైనటువంటి మాట. వేషధారణ ఉపవాసం అనేది దేవునికి చాలా ఇష్టమైనది. ఇశ్రాయేలీయుల ప్రజలతో దేవుడు మాట్లాడుతున్న సందర్భాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఆ ఇశ్రాయేలీయులు ప్రజలు ఎలాంటి స్థితిలో ఉన్నారంటే, మేము డెబ్బై సంవత్సరాల నుండి ప్రభువా నీకు మేము ఉపవాసము చేస్తున్నాము, మేము నీ కొరకు ప్రార్థనలు చేస్తున్నాము, యాచనలు చేస్తున్నాము, మేము నీ బిడ్డలుగా ఉన్నామని మేము అనుకుంటున్నామని పాత నిబంధన పాఠంలో మనం చూస్తుంటున్నాం. ఆయన అంటాడు, మీరు ఉపవాసం ఉంటున్నది వాస్తవమే గాని మీరు ఉపవాసం ఉంటున్నది నా కొరకు కాదు, మీ కొరకు, మీ పిల్లల కొరకు మీరు ఉపవాసం ఉంటున్నారని పాత నిబంధన పాఠములో జకరియా ప్రవక్త ద్వారా ఒక ప్రవచనాన్ని దేవుడు ఇశ్రాయేలీయులకు ఇస్తున్నాడు. సో మీరు ఉంటున్న ఉపవాసం ఏదైతే ఉన్నదో అది మీకు అంగీకారమైన ఉపవాసముగా ఉన్నది, కానీ నాకు అంగీకారమైన ఉపవాసముగా మీరు ఉండటం లేదు. వేషధారణ ఉపవాసము దేవునికి అయిష్టమైనది.